సూపర్ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉండే గోరుచిక్కుడు మసాలా ఇగురు గురించి. గోరుచిక్కుడిని కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వేపించేసుకుని దాన్ని చక్కగా ఈనెలు తీసుకుని పెట్టేసుకుంటామండి. తర్వాత బాణాలు పెట్టుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది వేగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వెంటనే పచ్చిమిర్చి తరుగు, ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుంటాం. దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా ముద్ద కూడా యాడ్ చేసుకుంటామండి. అదంతా మంచిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఈనెలు తీసుకునే విధంగా కట్ చేసి పెట్టుకున్నాము గోరుచిక్కుడిని, అది యాడ్ చేసేసుకుంటున్నాం. యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మనము కారం యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ అది మగ్గడానికి వీలుగా జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనం ఒక గ్లాసు పాలు దీంట్లో యాడ్ చేసి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి నీరంతా ఎగిరే వరకు ఉడికించుకుంటామండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. వైట్ రైస్కి ఎంత బాగుంటుందో, రోటీకి, పుల్కాకి, నాన్కి, చపాతీలోకి ఎంతో బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.